అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. udankudu అనే మునిశ్రేష్ఠుడు తన గురువైన పైలుని దగ్గర మిక్కిలి భక్తితో సేవ చేసి గురువుల దయతో అష్టసిద్ధులతో కూడిన జ్ఞానాన్ని సంపాదించాడు. udankudu గురువుగారికి ఇష్టమైన పనిని నెరవేర్చడానికి గురువుగారి ఆజ్ఞతో poushudu అనే మహారాజు యొక్క భార్య కర్ణాభరణాలను దానంగా పుచ్చుకోవడానికి పూనుకొని బయలుదేరాడు. అడవిలో వెళుతుండగా తన ఎదుట ఒక పెద్ద ఎద్దును ఎక్కి వస్తున్న దేవతా పురుషుడిని చూచాడు. ఆ మహానుభావునికి నమస్కరించి ఆయన ఆజ్ఞ ప్రకారం ఆ ఎద్దు పేడను తిని ఆ మహానుభావుడి దయ పొంది మిక్కిలి వేగముతో వెళ్ళి పౌష్య మహారాజును చూచి ఆశీర్వదించి అతని అతిథి సత్కారాలు పొంది ఈ విధంగా అన్నాడు. ఓ రాజా, మా గురువుగారి ప్రయోజనము కొరకు యాచకుడునై వచ్చాను. నా కోరిక ఫలించేటట్లు నీ రాణిగారు ధరించే కర్ణాభరణాలను నాకు ఇమ్ము అని అడిగాడు. అందుకు poushudu ఎంతగానో సంతోషించి ఉదంకుడితో, ఆర్య, నా భార్య కుండలాలను ధరించి అంతఃపురములో ఉన్నది. నా మాటగా చెప్పి ఆ కుండలాలను గ్రహించండి అన్నాడు. అందుకు udankudu అంతఃపురంలోకి వెళ్ళి చూడగా రాణి కనిపించలేదు. udankudu పౌష్యునితో, రాజా, నీ దేవేరిని అంతఃపురములో నేను చూడలేకపోయాను. మీరే ఆ కుండలాలను తెప్పించి ఇవ్వండి అన్నాడు. అందుకు poushudu ఉదంకుడితో, ఓ ఆర్య, నిన్ను అపవిత్రుడని చెప్పలేను. నా భార్య పతివ్రత. ఆ అపవిత్రులకు చూడ శక్యము కాదు అన్నాడు. poushudu ఆ విధంగా అన్న తరువాత udankudu ఆలోచించి, ఎద్దు పేడ తిన్న తరువాత పరిశుద్ధికై ఆచమనము చేయలేకపోవటం చేత అపవిత్రుడిని అయి ఉంటాను అనుకున్నాడు. వెంటనే పవిత్రమైన జలాలతో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఆచమనం చేసి దేవేరి చింతకు పోయాడు. అప్పుడు దేవేరి ఉదంకుడికి నమస్కరించి తన కర్ణాభరణాలను ఇచ్చి ఈ విధంగా పలికింది. ఓ మహాముని, నేను ధరించే ఈ కుండలాలను తక్షకుడనే సర్పరాజు కావాలని కోరుకుంటూ ఉంటాడు. భేదింప శక్యం కానివాడు, మాయా సమర్థుడు. అతడు అపహరించకుండా భద్రంగా తీసుకొని పో అని చెబుతుంది. అలాగే చేస్తాను అని మాటిచ్చి ఆ దేవి వద్ద సెలవు తీసుకొని పౌష్యుని వద్దకు వస్తాడు.
poushudu, మీరు మా అతిథి, మీరు భోజనం చేసి వెళ్ళాలి అని కోరగా ఉదంకుడు అందుకు అంగీకరిస్తాడు. ఉదంకుడు భోజనం చేస్తూ ఉండగా అన్నములో వెంట్రుక కనబడింది. అప్పుడు ఉదంకుడు, నాకు అపవిత్రమైన అన్నం పెట్టావు, నీవు అన్నాన్ని పరీక్షించకుండా నాకు పెట్టావు గనుక నీవు గుడ్డివాడి వగుము అని శాపం పెట్టాడు. అందుకు poushudu కోపగించుకుని, చిన్న తప్పుకే నాకు శాపం ఇచ్చావు, నీవు సంతానము లేనివాడి వగుము అని మరుశాపం పెట్టాడు. అప్పుడు ఉదంకుడు, నేను సంతానము లేనివాడును కాలేను, నీ శాపాన్ని ఉపసంహరించు అని పౌష్యుణ్ణి అడుగుతాడు. అప్పుడు poushudu ఈ విధంగా అంటాడు, ఓ ఉదంక మహాముని, బ్రాహ్మణులలో వారి నిండు హృదయము అప్పుడే తీసిన వెన్నతో సమానంగా మిక్కిలి మృదువుగా ఉంటుంది. మాట భయంకరమైన ఇంద్రుని వజ్రాయుధం వలె ఉంటుంది. ఇది నిజం. అయితే రాజులలో మనస్సు వజ్రతుల్యంగాను పలుకు నవనీతంగానూ ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణుడు ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవడానికి సిద్ధపడతాడు. మిక్కిలి శాంత స్వభావం కలవాడైన రాజు ఉపసంహరించుకోవడానికి శక్తుడు కాడు అన్నాడు. ఉదంకుడు కరుణించి నీ కళ్ళు వస్తాయి అని తన శాపాన్ని ఉపసంహరించుకున్నాడు. ఉదంకుడు కుండలాలను తీసుకుని బయలుదేరాడు. కొంత దూరం పోయాక ఒక సరస్సు కనిపించేసరికి పవిత్రమైన స్థలంలో తన దగ్గరున్న కుండలాలను పెట్టి ఆచమనం చేస్తూ ఉండగా తక్షకుడనే సర్పరాజు దిగంబర వేషములో వచ్చి ఆ కుండలాలను దొంగలించి పరిగెత్తాడు. అయితే ఉదంకుడు వెంబడించి తక్షకుడిని పట్టుకున్నాడు. తక్షకుడు వెంటనే తన దిగంబర స్వరూపాన్ని విడిచిపెట్టి తక్షక రూపం ధరించి భూమిలోని రంధ్రము ద్వారా నాగలోకానికి వెళ్ళాడు. ఉదంకుడు కూడా వెంబడించి నాగలోకానికి వెళ్ళాడు. నాగలోకంలో పాముల రాజులందరినీ వేడుకుని నా కుండలాలు నాకు ఇమ్మని అడిగాడు. తక్షకుడును కూడా వేడుకున్నాడు. అలాగే అక్కడున్న ఎత్తైన గుర్రాన్ని ఎక్కి ఉన్న ఒక దివ్య పురుషుడిని కూడా అనేక మంత్రాలతో స్తుతించాడు. ఉదంకుని మంత్రాలకు దేవతా పురుషుడు అనుగ్రహించి, ఓ ఉదంక మహాముని, నీ స్తోత్రాలతో నా మనస్సు ప్రీతి చెందింది. నీకు ఏమైనా కోరిక ఉంటే చెప్పు, నెరవేరుస్తాను అన్నాడు. అంతటా ఉదంకుడు సంతోషించి, ఈ పాములు వంశమంతా నా అధీనం అయ్యేటట్లు కరుణించు అన్నాడు. అందుకు దివ్యపురుషుడు, అట్లయితే ఆ గుర్రము యొక్క చెవిలో ఊదు అన్నాడు. ఉదంకుడు ఆ విధంగానే చేశాడు. గుర్రము యొక్క సర్వేంద్రియాల నుండి అగ్నిజ్వాలలు వ్యాపించాయి. అందుకు పాములు అందుకు పాముల రాజులు భయపడ్డారు. తక్షకుడు కూడా భయపడి కుండలాలను ఉదంకునికి ఇచ్చాడు. udankudu వెంటనే ఆ దివ్య పురుషుడు ఇచ్చిన గుర్రమును ఎక్కి మిక్కిలి వేగముతో వచ్చి కుండలాలను గురువుగారి భార్యకు ఇచ్చాడు. గురువుగారి భార్య కుండలాలను ధరించి తన వ్రతము పూర్తి చేసుకుంది. అంతట గురువైన పైలుడు మిక్కిలి సంతోషించి, గురువుగారి రుణము తీర్చుకున్నావు, ఇంకా నీ ఇష్టం వచ్చినట్లు ఉండుము అని ఆశీర్వదించి పంపించాడు. గురువుగారి అనుమతి తీసుకొని తరువాత చాలా కాలం తపస్సు చేశాడు. తక్షకుడు తనకు చేసిన అపకారాన్ని మర్చిపోలేక ఏదో ఒక అపకారాన్ని చేయాలని తలంచాడు. జనమేజయ మహారాజు దగ్గరకు వెళ్ళి, రాజా, తక్షకుడు అనే సర్పరాజు నాకు ఏ కారణం లేకుండా హాని చేశాడు. అదేవిధంగా మీ జనకుడైన పరీక్షిత్ మహారాజును కూడా తక్షకుడు కాటు వేసి చంపాడు. తక్షకుడు ఎంత పెద్ద కీడు చేశాడు. దానికి ప్రతీకారంగా పలువురి బ్రాహ్మణుల చేత సర్పయాగం జరిపించి సమస్త అగ్నిజ్వాలల చేత పాముల సమూహాన్ని బూడిద చేయము అని సలహా ఇచ్చాడు. ఆ విధంగా udankudu తనకు జరిగిన అపకారానికి పగ తీర్చుకోవడానికి జనమేజయునికి సర్పయాగం చేయమని బోధించాడు. మహాభారత కథను వైశంపాయనుడు జనమేజయునికి చెప్పినప్పుడు సూత మహాముని విన్నాడు. శౌనకాది మునుల కోరిక మేరకు భారత కథను సూత మహాముని వారికి చెప్పాడు. ఇది భారత కథ ప్రారంభములో ఆది పర్వములో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.